శృతి పరిస్థితిని కళ్ళారా చూసిన మీనా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా, అందరితో ఉంటే ఆ ధైర్యం వేరేలా ఉంటుంది. మీరిద్దరు ఒంటరిగా ఉంటే లేనిపోని భయాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇప్పుడే చూసావు కదా నువ్వు ఎంత పెద్ద ప్రమాదంలో ఉన్నావు, నీకు అర్థమైంది అనుకుంటానని చెప్పి రవికి కూడా చెప్పి నేను ఎలాగోలా మామయ్యని అలాగే మీ అన్నయ్యని కూడా ఒప్పిస్తాను, మీరైతే సిద్ధంగా ఉండండి, మనం మనం ఇంటికి వెళ్ళిపోదామని చెప్తుంది. అయితే బాలు మీనా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి నిద్ర లేసినప్పటి నుంచి పూలకంప కనపడటం లేదు, ఎట్టిపోయిందని కంగారు పడుతూ ఉంటే మీనా వస్తుంది. వచ్చి మీతో నేను మాట్లాడాలి, కానీ కోప్పడకండి, కూల్గా వినండి అని. అయితే బాలు రవి గురించి తప్ప నువ్వేం చెప్పినా కూడా నేను కూల్గానే వింటాను అంటే నేను చెప్పేది అర్థం చేసుకోండి అని చెప్తుంది. కానీ బాలు మాత్రం వినిపించుకోడు. ఇంక లోపలికి తీసుకొని వెళ్ళి మీనా అర్థమయ్యేలాగా చెప్పాలని చూస్తుంది. వాళ్ళిద్దరు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారండి. ఈరోజు ఒక దాడి కూడా జరగబోయింది అమ్మాయి మీద. రవికి ఏమన్నా అయితే మనం తట్టుకోగలమా? ముఖ్యంగా మామయ్య తట్టుకోగలరా? మీ అమ్మకి ఏం సమాధానం చెప్తారు? ఎంత కాదనుకున్నా రవి మనింటి బిడ్డ కదా, తనకి ఏమన్నా ఆపద ఉంది అంటే మనం తట్టుకోగలమా అనేది చెప్పి రవి విషయంలో బాలుని ఆల్మోస్ట్ కరిగించేలాగా చేసేస్తుందన్నమాట. కానీ ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతాడు. ఇక మీనా చెప్పిన మాటలైతే ఆల్మోస్ట్ విని ఇక తీసుకొద్దాము అనేంత వరకు మీనా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. బాగా ఆలోచించండి, మామయ్య గారు తట్టుకోగలరా? మీ ముగ్గురంటే తనకి ఎంత ప్రాణము, మీరు బాగా ఆలోచించి వాళ్ళిద్దరిని ఇంటికి మీరు కానీ చెప్తే మావయ్య సరే అనేస్తారు, మావయ్యని మీరు ఏ రకంగానూ బాధ పెట్టకుండా ఇంకా తట్టుకోలేరు అన్నట్టు చెప్పి రవి విషయంలో, శృతి విషయంలో బాలు ఏ విషయంలో అయినా తండ్రి కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. రేపు ఒక రోజు జరగడానికి జరిగితే నిజంగానే మా నాన్న బాధపడతాడు కదా అన్నట్టు అనుకొని నిజంగా రవిని తీసుకుని రమ్మని చెప్పడానికి ఒప్పుకుంటాడు. బాలు ఒకడు ఒప్పుకుంటే చాలు, ఇంక ఇంట్లో అందరూ ఇష్టంగానే ఉంటారు.